Rajeswari చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు మరొక చక్కటి కథతో మొదలు పెడదామండి. పార్వతి రావు గార్లకి ఒక కొడుకు కూతురు. కొడుకు కోడలు లండన్లో ఉంటారు. కూతురు భర్తతో విభేదాలు పెట్టుకొని పుట్టింటికి చేరుతుంది కొడుకుని తీసుకొని. తల్లిదండ్రులు ఇద్దరు కొడుకు దగ్గరికి లండన్కి వెళ్తారు మనవడిని చూడడానికి. ఇంట్లో కూతుర్ని వదిలేసి లండన్లో ఉన్న కొడుకు దగ్గరికి వెళ్తారు ఆ తల్లిదండ్రులు. మనవడు పుట్టాడు అని తెలిసి లండన్లో అడుగుపెట్టారు. ఐదు నెలల తర్వాత సొంత ఊరికి వచ్చారు. ఇంటికి తాళం వేసి ఉండడం చూశారు. పక్కింటి ఆవిడ వచ్చి తాళంతో పాటు ఒక కవర్ కూడా ఇచ్చింది. ఆ కవర్లో కూతురు రాసిన ఒక ఉత్తరం ఉంది. ఆ ఉత్తరం చదివిన ఆ తల్లిదండ్రులు పరిస్థితి ఏమిటి అనేది ఈ కథలో తెలుసుకుందాం. డోర్ బెల్ మోగింది. పాల ప్యాకెట్ల వాడు వచ్చాడేమో, గుమ్మంలో పడేసి వెళ్ళొచ్చుగా, మళ్ళీ బెల్ ఎందుకు కొట్టడం? ఎన్నిసార్లు చెప్పినా వెదవికి అర్థం కాదు. ఇంకా పూర్తిగా చీకటిగానే ఉంది. ఆ టైంలోనే మంచి నిద్ర పడుతుంది. అసలే చలికాలం, అందులోనూ దుప్పట్లు కప్పుకొని పడుకుంటే అస్సలు లేవాలనిపించదు. విసుక్కుంటేనే లేచి వచ్చి తలుపు తీసింది పార్వతి. ఎదురుగా కనపడిన అల్లుడి ముఖాన్ని చూసి, మీరా, ఏంటి ఇలా హఠాత్తుగా ఫోన్ అయినా చేయొచ్చు కదా అల్లుడిని చూసి అంది పార్వతి. ఫోన్ చేసి వచ్చినా కానీ ఇక్కడ ఎవరూ మాకు హారతులిచ్చేవారు లేరు కదా అని వ్యంగ్యంగా ఒక నవ్వు నవ్వాడు అల్లుడు. వాకిట్లో నుంచి తప్పుకొని రండి లోపలికి అని అంది పార్వతి. బ్యాగుతో లోపలికి వచ్చాడు. రాగానే కూతురి గదివైపు వెళ్ళిపోతూ ఉంటే, కాసేపు ఈ పక్క గదిలోకి వెళ్ళి పడుకోండి, ఇంకా పూర్తిగా తెల్లారలేదు కదా, అమ్మాయి నిద్రలో ఉంది, పిల్లవాడు నిద్ర లేచిపోతాడు అని అంటూ పక్క గది వైపు చూపించింది పార్వతి. అమ్మగారికి ఇప్పుడప్పుడే తెల్లారదు కదా అని అన్నాడు అల్లుడు. మళ్ళీ ఒక వ్యంగ్యపు నవ్వు నవ్వి లోపలి వెళ్ళి పడుకున్నాడు. పార్వతి తన గదిలోకి వెళ్ళి పక్క మీద పడుకుందే కానీ ఇక నిద్ర పట్టట్లేదు. తెల్లవారితే ఎదుర్కోబోయే సంఘటనల గురించి భయపడుతుంది. ఇటుపో ఎటుపోతారు, ఇద్దరికీ ఇద్దరే, ఒక్కరి మాట ఒకరు వినరు, తమదే కరెక్ట్ అంటారు తప్ప ఎదుటి మనిషిని అర్థం చేసుకోరు. చేసుకునే ప్రసక్తే లేదు వాళ్ళిద్దరికీ. మధ్యలో తనకే చావచ్చి పడింది. ఆయనేమో కల్పించుకోరు, కల్పించుకోవడం ఎప్పుడో మానేశారు. సంవత్సర కాలంగా చెప్పి చెప్పి నాకు సాలయింది, నాకు ఇంకేమి చెప్పొద్దు, వాళ్ళ ఏడుపు వాళ్ళని ఏడవని అంటాడు.
నా ప్రాణం విసిగిపోయింది. ఇది వెళ్ళదు, అతను వదలడు అని అంటూ ఏం చెప్పినా చెవులు మూసేసుకుంటాడు. రావుగారు లేచి, ఏమిటి అప్పుడే లేచావు, పడుకో కళ్ళు తెరిచి బద్ధకంగా అన్నాడు. ఏం పడుకుంటాను, అవతల అల్లుడు గారు వచ్చేశారు విరక్తిగా అంది పార్వతి. ఏమిటి వివేకొచ్చాడా? కప్పుకున్న దుప్పటిని తీసి లేచి కూర్చున్నాడు. ఆ వచ్చాడు. పేరులోనే తప్ప ఏ కోశానా వివేకం లేదు. అవును, నీ కూతురికి కూడా పేరులో తప్ప వినమ్రత లేదు అని ఆయన ఒక్కటే మాట. తిట్లు. మీకు కూతురన్న సంగతి మర్చిపోకండి. కోపంగా చూస్తూ పక్క మీద నుంచి లేచి బయటికి వెళ్ళిపోయింది పార్వతి. తెల్లవారిన తర్వాత బ్రష్ చేసుకొని కాఫీ కోసం వంటింట్లోకి వచ్చిన నమ్రతతో, మీ ఆయన వచ్చాడు కాఫీ కలుపుతూ మెల్లగా చెప్పింది వాళ్ళమ్మ. పార్వతి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఆయన గురించి చెప్పొద్దని కోపంగా అంది. అదే వివేక్ వచ్చాడనే చెప్తున్నాను అంది పార్వతి అంతకంటే కోపంగా. అయితే నాకెందుకు చెప్పడం? కాఫీ కప్పు, పిల్లాడి ఫీడింగ్ బాటిల్ పట్టుకొని నమ్రత గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే నీకు భర్త కాబట్టి చెప్పాను అని అంది పార్వతి. వెనక నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి తల్లిని మింగేస్తున్నట్లుగా చూస్తూ, ఆ మాటే అనొద్దన్నానా? గదిలోకి వెళ్ళి గబాలన తలుపేసుకుంది నమ్రత. గాదిలో గదిలో నుంచి బయటకు వచ్చిన రావుగారిని చూసి ఆ కోపం అంతా చేతిలో ఉన్న పట్టకార మీద చూపించి పొయ్యి గట్టు మీద గట్టిగా విసిరి కొట్టింది పార్వతి. నిమ్మకు నీరెత్తినట్లు భార్యకేసి చూస్తూ, ఆ కాఫీ ఇలా ఇవ్వు అని అన్నారు రావుగారు. ప్రశాంతంగా తలుపు తీసి గుమ్మంలో ఉన్న పేపర్ తీశాడు. హెడ్లైన్లు చూస్తూ భార్య ఇచ్చిన కాఫీ గ్లాస్ అందుకొని సోఫాలో కూర్చోబోతుంటే, హలో గుడ్ మార్నింగ్ సార్ అని అంటూ వచ్చి పలకరించాడు వివేక్. మీరు వచ్చారని సావిత్రి చెప్పింది, కూర్చోండి అన్నారు అల్లుడు గారిని చూసి. సావిత్రి, మరొక కాఫీ పట్రా మర్యాదగా అన్నాడు రావుగారు కాఫీ తాగుతూ. పేపర్ చూస్తూ, ఏమిటి ఇలా వచ్చారు అని అడిగాడు. భార్యాబిడ్డలు ఇక్కడ ఉన్నప్పుడు మామగారింటికి రాక తప్పుతుందా అని అన్నాడు ఎత్తిపొడుపుగా. ఓ రియల్లీ, మీరిద్దరు ఇంకా భార్యాభర్తలేనా? అంతకంటే వ్యంగ్యంగా అన్నారు రావుగారు. అనే అని అనుకుంటున్నాను. మీ అమ్మాయి ఏమనుకుంటుందో మీకే తెలియాలి గడుసుగా అన్నాడు. నాయనా, మీ ఇద్దరికీ ఓ నమస్కారం. మీ ఇద్దరూ భార్యాభర్తలు అవునో కాదో మీరే తేల్చుకోండి. ఆ పని మీరు చెయ్యకపోతే మీకు సహాయపడటానికి కోర్టులు, ఉన్నాయి. మీ ఇద్దరికీ చెప్పలేక మాకు ఓపిక, సహనం చచ్చిపోయాయి. కన్నాం కాబట్టి తనని ఇంట్లో నుంచి పంపలేకపోతున్నాం అన్నారు రావుగారు. పార్వతి వచ్చి కుర్చీ జరిపి కూర్చుంటూ, వివేక్, ఇదేమీ బాగోలేదు. ఇద్దరికిద్దరు ఇలా పంతాలు పెట్టుకొని పోతే ఎలా? మీ మధ్య ఒక పిల్లవాడున్నాడు అనే విషయం మర్చిపోకండి. రేపు వాడు కాస్త పెద్దయిన తర్వాత నాన్నేడి అని అడిగితే అప్పుడెలా? అవును, అదే మీ మీ అమ్మాయి ఆలోచించుకోవాల్సిన విషయం. ఆ మాత్రం కూడా ఆలోచించకుండా ఆమెకు ఆ మొండితనం వైఖరి, మొండి వైఖరి, ఆ ధైర్యం ఏమిటో నాకైతే అంతు పట్టడం లేదు. మీకేమైనా అర్థమవుతుందా? చూడు వివేక్, భార్యాభర్తల తగువులో ఎవరిది రైటు ఎవరిది తప్పు అనేది మూడో వ్యక్తికి అర్థం కాదు. ఎవరికి వాళ్ళు మేమే రైటు అని అంటారు. మా అమ్మాయి మాటలే కరెక్ట్ అని మేము ఎప్పుడూ నీతో అనలేదు కదా. ఇప్పటికైనా ఇద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకోండి. ఏదో ఒక నిర్ణయానికి రండి. అప్పుడు బాగుంటుంది. మాట్లాడాలని ఇప్పటికే రెండు మూడు సార్లు వచ్చాను కదా. ఆవిడ నోట్లో నుంచి మాట రాదు. కాంప్రమైజ్ అన్న పదానికి అర్థం తెలియనట్లుగా ప్రవర్తిస్తుంది. నాకు ఇక ఈ రాకపోకలు చాలు అనిపిస్తుంది. అంత కాలబేరానికి దిగేంత తప్పులు నేనేమీ చెయ్యలేదు. వస్తుందో రాదో ఆమె ఇష్టం. ఇక నా దారిని నేను చూసుకుంటాను. దేనికైనా పట్టు విడుపు అనేది ఉండాలి. మా గొడవల మధ్య పిల్లాడు తండ్రి లేనివాడు కాకూడదని, సంసారం పాడు చేసుకోకూడదని నా వైపు నుంచి నా ప్రయత్నాలు నేను చేశాను. వివేక్, అన్నానని కోపం తెచ్చుకోకు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నావు. ఈ ఆలోచన, ఈ సౌమ్యత, కాస్త అంత ఓపిక, సహనం అప్పుడే ఉండి ఉంటే బాగుండేది. కాస్త అంత ఆదరణ, అభిమానం అప్పుడే చూపించి ఉంటే ఏనాడో కరిగిపోయి ఉండేదయ్యా. కానీ నువ్వు దాన్ని రెచ్చగొట్టావు. అర్థం చేసుకోవాల్సిన సమయంలో ఆదరించి దగ్గరకు తీసుకోలేకపోయావు. ఆంటీ, మనిషిలో పాజిటివ్ పాయింట్స్ని కనిపెట్టి నెగటివ్ పాయింట్స్ గురించి కొంచెం అర్థం చేసుకొని ఆ పాజిటివ్ పాయింట్స్ని హైలైట్ చేస్తే అవతలి వాళ్ళు లొంగిపోతారు. ఎప్పుడూ నెగటివ్ పాయింట్స్ని వేలెత్తి చూపిస్తూ ఉంటే అవతల వాడి ఈగో దెబ్బతిని మొండిగా ప్రవర్తిస్తారు. మీ అమ్మాయిలో ఉన్న ముఖ్యమైన లోపం అదే. ఎప్పుడూ ఎదుటి వ్యక్తి తను కోరుకున్న విధంగా ప్రవర్తించాలంటే సాధ్యమేనా?
అవతల వాడు కూడా మనిషే కదా, తనని అర్థం చేసుకోవాలి, తన మాట వినాలి అని అవతలి వాళ్లకు మాత్రం ఉండదా? ఎప్పుడు సాధించటం, ఎత్తి పొడవటం అని అవతల వాళ్లకు మాత్రం ఉండదా? సాధించటం, ఎత్తిపోయి ఎత్తి పొడవటం, చేతగానితనాన్ని పదే పదే దెప్పి పొడవటం, ఆఖరికి కట్టుకునే బట్టలు, తినే తిండి మీద కూడా తనదే చాయిస్. తనకు నచ్చినట్లే చెయ్యాలంటే ఎలా? పోనీ అదేదో అహంకారంగా కాక ప్రేమ అనురాగంతో మార్చే ప్రయత్నం చేస్తే ఒకరోజు కాకపోతే ఇంకొక రోజు ఆ ప్రేమకి లొంగిపోతాడు మనిషి. వివేక్, ఈ వాదులాటలు ఇద్దరు వర్షన్ వర్షన్ ఇది వరకు విన్నాము. నువ్వు చెప్పేవి కొన్ని నిజాలైతే అది చెప్పేవి కొన్ని నిజాలు. ఒక్క విషయం అంటే సరే, మా అమ్మ నాకు కొన్ని పద్ధతులు నేర్పలేదు. నాకు శుభ్రం తక్కువ. బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తాను. బాత్రూమ్ అంతా తడి చేసేస్తాను. పేపర్ చదివిన తర్వాత నీట్గా పెట్టకుండా వదిలేస్తా. ఎంగిలి కప్పులు కూడా వదిలేస్తాను. డబ్బులు లెక్కలేదు. సరుకులు తేవడం తెలియదు. సంతలో నుంచి చచ్చుపుచ్చు కూరగాయలు తెస్తాను. రోజు ఇలా లక్ష సాధింపులు, చివాట్లు తింటూ వాటిని భరిస్తూ విరక్తి చెందకుండా ఉండటానికి, నవ్వుతూ మునీశ్వరుడిలా ప్రశాంతంగా ఉండటానికి నేనేమైనా యోగినా? సరే పోనీ, నన్ను ఒక్కడినే అనుకుంటే పర్వాలేదు. కానీ మా అమ్మని, మా ఇంటిని తెప్పే అధికారం తనకుందా? మనుషులు అందరి అలవాట్లు ఒకేలా ఉండవు కదా. మా అమ్మ పెంపకం ఆవిడ పద్ధతిలో జరిగింది. ఆవిడ ఇల్లు ఎలా సర్దుకుంటుందో అదంతా ఆవిడ ఇష్టం. ఆ ఇంట్లో పుట్టిన పిల్లలు ఆవిడ ఆ తల్లి పెంపకంలో పెరిగి ఆమె నేర్పినవే నేర్చుకుంటారు. పెరిగిన వాతావరణం ఒక్కసారిగా మారుతుందా? నిలేసినట్లు అంటున్నాడు వివేక్. పార్వతి వెంటనే అందుకుంది. అవును, కరెక్టే నీవు అన్నది చాలా ని చాలా నిజం. దాని విషయంలోనూ అదే వర్తిస్తుంది. ఇక్కడ పద్ధతిగా అన్నీ ఎక్కడివక్కడ ఉండి చాలా నీట్గా మెయింటైన్స్ మెయింటె మెయింటైన్స్ చేస్తూ అప్పర్ మిడిల్ క్లాస్ అమ్మాయిగా కొన్ని పద్ధతులు దానికి అలవాటు పడ్డాయి. నా పద్ధతి కూడా అదే. నాకంటే ఎక్కువగా దానికి కొన్ని మంచి అలవాట్లున్నాయి. అదంతా కట్టే కొట్టే తెచ్చే అన్నట్లు ఉండే రకం. నాజుగ్గా, మంచిగా, ఓదార్పుగా చెప్పటం దానికి తెలియదు. నేను చిన్న మాట అన్న కూడా పడే రకం కాదు. ఆ మనస్తత్వం కాదు దానిది. కానీ పెళ్లి కాకముందు ఎన్నోసార్లు చెప్పేదాన్ని, ఈ నా పద్ధతి అంతే, నా మాట అంతే. అమ్మ, నాన్న, స్నేహితులు ఎవరైనా నువ్వు కోరుకున్నట్లే ఉండాలంటే కుదరదు. నీకు నచ్చకపోతే నచ్చజెప్పే తీరు ఇది కాదు. మంచిగా మనిషిని మార్చుకోవాలి అని అనేదాన్ని. చెప్పటం సులువే అంది. మీరు ఇద్దరూ పెళ్లి కాకముందు ఒక ఆఫీసులో పనిచేశారు.
ఆరేడు నెలలు ప్రేమించుకున్నారు. కలిసే తిరిగారు. ఆ టైంలో అంత పూర్తిగా కాకపోయినా ఒకరి గురించి మరొకరు కొంతైనా అర్థం చేసుకొని ఉంటారు. మీ ఇద్దరికీ ఒకరి గురించి ఒకరు అన్నీ నచ్చిన తర్వాత ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారని మేము మా అంగీకారం తెలియజేశాము. అవునండి, ఇందులో మిమ్మల్ని అనటానికి ఏమీ లేదు. కానీ నేను నమ్రతలో ప్లస్ పాయింట్స్ చూసి ఇష్టపడ్డాను. తన తెలివి, స్మార్ట్నెస్, పనిలో ఏకాగ్రత, ముచ్చట గొలిపే ఆకారం అన్నీ నాకు ఎంతో నచ్చాయి. తను కూడా నాలో ప్లస్ పాయింట్స్ చూసే ఒప్పుకుంది అని అనుకున్నా. కానీ ఇంత తెలివైన అమ్మాయి నిన్ను ఎంచుకోవటంలో నేను బోల్తా పడిపోయాను అని నన్ను అంటూ ఉంటే నా ఆత్మాభిమానం, నా అహం దెబ్బతినవా? మొదట్లో సరదాగా భావించి దులిపేసుకునేవాడిని. రోజు రోజుకి ఆవిడ ధోరణి మితిమీరిపోతూ ఉంటే తిరగబడి నిర్లక్ష్యంగా జవాబులు ఇవ్వటమే నేను చేసిన నేరమా? వివేక్, ఎన్నిసార్లు వినమంటావు నువ్వు చెప్పే ఈ మాటల్ని? మా ఇద్దరికీ ఇక వినే ఓపిక లేదు. ఇక మీ ఇద్దరూ కలిసి బతకలేము అని అనుకుంటే మ్యూచువల్ డైవర్స్ తీసుకొని ఎవరి బతుకులు వాళ్ళు బతకండి. ఇంతకంటే మేము ఏమీ చెయ్యలేము అని రావుగారు అసహనంగా అన్నాడు. చూడు వివేక్, మీ వాదన విన్నాము, దాని వాదన కూడా విన్నాము. నేను వయసులో పెద్దదాన్ని, ఒక మాట చెబుతాను విను. పాతికేళ్ళు ఒకచోట ఆడపిల్ల పెరిగి పెళ్లి పేరుతో ఇంకొక చోటికి వెళ్ళి అక్కడ కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, కొత్త చోటు, కొత్త రుచులు, కొత్త పద్ధతులు, వీటన్నింటి మధ్య అలవాటు చేసుకొని ఇమడటానికి మానసికంగా ఎంత మదన పడుతుందో మగవాళ్ళకే అర్థం కాదు. ఏం చేయాలో, ఎక్కడ ఉండాలో, ఎక్కడ కూర్చోవాలో, ఏం మాట్లాడొచ్చో, ఏం పని చేయొచ్చో, అలా చేస్తే ఏమంటారు, ఎలా చేస్తే ఏమంటారో అని ఎన్నో సందేహాలు, భయాలతో ఆడపిల్ల అత్తింట్లో అడుగుపెట్టాక అక్కడి పరిస్థితులకు అనువుగా తనను తాను మలుచుకోవటానికి కొంత సమయం పడుతుంది. ఒక లేత మొక్కను తీసుకొని ఇంకొక చోట పాతితే రెండు మూడు రోజులకి జీవం పోసుకొని ఎదుగుతుంది. అదే పెరిగిన మొక్కను వేళ్లతో సహా పీకి ఇంకొక చోట పాతితే వేళ్ళు జీవం పోసుకొని బయటికి రావడానికి చాలా సమయం పడుతుంది. ఆడపిల్ల కూడా అంతే. పుట్టి ఆప్యాయంగా ప్రాణపదంగా చూసుకునే తల్లిదండ్రులను వదిలి ఇంకొక చోటికి తెలియని మనుషుల మధ్య అలవాటు పడటానికి సమయం కావాలి. చిన్నప్పుడు పెళ్ళిళ్ళు, అత్తింట్లో కాపురాలు చేసే రోజుల్లో అమ్మాయిలు తొందరగా పెద్దల సలహాలతో ఇమిడిపోయేవారు. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చిన తర్వాత తమ వ్యక్తిత్వంలో అభివృద్ధిలో మార్పులు వచ్చాయి. అలాంటి అమ్మాయిలు అత్తారింట్లో అంత తొందరగా కొత్త జీవితానికి అలవాటు పడలేరు. వాళ్ళ ఆత్మాభిమానం అలాంటిది వాళ్ళకు వాళ్ళ ఆత్మాభిమానం ఒప్పుకోదు. నేనేమైనా తక్కువ అనే ఫీలింగ్ ఉంటుంది అమ్మాయిలలో. అలాంటప్పుడు భర్త ఆమెకు భరోసా ఇవ్వాలి. ఇది మన ఇద్దరి ఇల్లు, మనం కలిసి జీవించాలి. అలకలు అపార్థాలు ఏం వచ్చినా మనమే మాట్లాడుకొని సరిదిద్దుకుందాం అని ప్రేమాభిమానాలతో చెబితే అమ్మాయిలు త్వరగా సర్దుకుపోతారు. ఇది నా ఇల్లు, వీడు నావాడు అనే ప్రే అనే ప్రేమకు లొంగిపోతారు. అలా కాకుండా నా అలవాట్లు నావే, నీకు నచ్చినట్లు నేనెందుకు ఉండాలి అని అనుకుంటే ఆ సంసారంలో సామరస్యత లోపిస్తుంది, గొడవలు మొదలవుతాయి. ఆడవాళ్ళు ఇటు ఇంటి పని అటు బయట ఉద్యోగం రెండూ చేయాలి అని ఆశించకూడదు. ఇద్దరు సమానంగా పనులు పంచుకోవాలి. ఆమె కష్టాన్ని గుర్తించాలి మీరు. అలాంటి భర్తలను ఈనాటి ఆడపిల్లలు కోరుకుంటున్నారు. ఇంటి పనులు షేర్ షేర్ చేసుకోలేని భర్తని ఎందుకు భరించాలి అని వాళ్ళు అనుకోవటంలో తప్పేంటి అని అడిగింది పార్వతి. అది సరే ఆంటీ, నాకు పని చేయటం చేత కాదు. అలాంటప్పుడు నన్ను ప్రేమగా పిలిచి అడగాలి కదా, ఈ కూరలు తరుగు, బాబుకి ఫీడింగ్ బాటిల్స్ కడగని ఎలా చేయాలో ఒకటికి రెండుసార్లు చెప్పొచ్చు కదా. దానికి బదులు ఏమీ రాదని దెప్పి పొడవటం, దులిపి పారేయటం కరెక్టే అని అనుకుంటారు ఈ ఆడాళ్ళు. మీ ఇద్దరి మధ్య సామరస్యత ఉన్నప్పుడు అవన్నీ సాధ్యమవుతాయి. ఈ విషయంలో మా అమ్మాయి తప్పులేదు అని నేను నేను అనటం లేదు. సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి. ఆఖరి ప్రయత్నంగా వచ్చాను. ఇప్పటికీ ఆరు నెలలైంది తను ఇక్కడ ఇక్కడికి వచ్చేసి. ఇక ఎదురుచూసే ఓపిక నాకు లేదు అసహనంగా అన్నాడు వివేక్. తలుపు తీసుకొని బాబుని ఎత్తుకొని గదిలో నుంచి వచ్చిన నమ్రత వివేక్ని చూడనట్టుగానే వంటింట్లోకి వెళ్ళిపోయింది. వివేక్ లేచి, హాయ్ శ్రియాన్, ఇలారా అని ఆమె చేతిలో నుంచి బాబుని తీసుకోబోయాడు. నమ్రత కోపంగా చూసి బాబుని గట్టిగా పట్టుకుంది. హాయ్ నమ్రత, బాబుని టివ్వు, వాడిని చూడటానికి వచ్చా తెలుసా తీసుకోబోయాడు. నమ్రత కోపంగా చూస్తూ బాబుని గట్టిగా పట్టుకుంది. రానాన్న అని మళ్ళీ చేతుల్లోకి తీసుకోబోయాడు. నీకు నాకు సరిపడదని నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా రావటం ఏంటి, ప్లీజ్ నన్ను అనవసరంగా డిస్టర్బ్ చెయ్యకు అని అంది నమ్రత. వివేక్ ముఖం ఎర్రబడింది. అంతలోనే నిగ్రహించుకొని, మనకు జరిగింది బొమ్మల పెళ్లి కాదు, శాస్త్రోక్తంగా జరిగిన పెళ్లి, రిజిస్ రిజిస్టర్ మ్యారేజ్ కూడా అయ్యింది. ఇలా ఇంట్లో కూర్చొని నీకు నాకు చెల్లు అని అనుకుంటే అంత తేలికైన విషయం కాదు అని బలవంతంగా ఆమె చేతిలో నుంచి బాబును తీసుకున్నాడు. నమ్రత తిరిగి బాబుని లాక్కోబోయింది. అప్పుడు బాబుని తీసుకోబోతుంటే రావుగారు గట్టిగా మందలిస్తూ, ఏమిటది, బాబుకి అతను తండ్రి అని మర్చిపోకు, నీకు ఎంత హక్కు ఉందో అతనికి అంతే హక్కు ఉంది. బిహేవ్ your your self అని అన్నారు రావుగారు. తండ్రి వంక కోపంగా చూసి ఏదో అనబోయి తండ్రి ముఖంలో కోపం చూసి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. నీతో మాట్లాడేందుకే వచ్చాడు, ఇద్దరు రూంలోకి వెళ్ళి మాట్లాడుకోండి ఆర్డర్ వేసినట్టుగా అన్నాడు. మా మధ్య ఇక మాటలు ఏమీ లేవు, మాట్లాడాల్సింది ఒక లాయర్తోనే అంది నమ్రత. నమ్రత, ఒకసారి ఎదుటి వాళ్ళు చెప్పింది వినడం నేర్చుకో. వివేక్ ఏం చెప్తున్నాడో ఒక్కసారి విను, కూతుర్ని గట్టిగా హెచ్చరించింది వాళ్ళమ్మ పార్వతి. సరే, మేం మాట్లాడుకునే మాటలు గదిలో అవసరం లేదు, అందరి ఎదురుగానే మాట్లాడవచ్చు మొండిగా అంది. సరే అయితే అంకుల్ ఆంటీ మీరు ఇక్కడే ఉండండి అని అంటూ, నమ్రత, నేను క్రితంసారి చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మనిద్దరం కలిసి కాపురం చేయాలి అని అనేది నా కోరిక. మన మధ్య ఇప్పుడు బాబు కూడా ఉన్నాడు కాబట్టి వాడి కోసమైనా మనం కలిసి బ్రతకాలని కోరుతున్నాను. పిల్లాడికి తల్లిదండ్రులు ఇద్దరూ ఉండాలి, వాళ్ళ సమక్షంలోనే వాడి పెంపకం జరగాలని నా ఉద్దేశం. తండ్రిగా నువ్వేం చేశావు? ఒక్కరోజైనా వాడి ఆలనా పానా పాలనా చూసావా? రాత్రిపూట ఒక్కసారి అయినా వాడిని నిద్రపుచ్చావా? వాడికి పాలు పట్టావా? అన్నీ నేనే చేసుకున్నప్పుడు నేనే ఒంటరిగా బతుకుతూ వాడిని పెంచుకుంటూ అంత పసిపిల్ల వాడిని నేను ఏం చేయగలను? నాకు ఆ పని అలవాటు లేదు. అందరికీ అన్ని అలవాట్లు ముందే వచ్చేయవు, అవే వస్తాయి. నిజమే, నేను నేర్చుకోవాలి అని ప్రయత్నించినప్పుడు ఏ పని సరిగ్గా చెయ్యవు, నీకు చేత కాదు అని నా చేతిలో నుంచి బాబుని లాగేసుకుంటే నేనెప్పుడు నేర్చుకోవాలి? రోజంతా నిన్ను కూర్చోబెట్టి నేర్పేంత ఓపిక టైం నాకు లేదు. సరే, ఈ గోలంతా చాలాసార్లు అయింది, కానీ ఇప్పుడు నాతో ఇంకేం మాట్లాడాలో చెప్పు. అంటే నా అవసరం లేదని నిర్ణయించుకునే నువ్వు ఒంటరిగా ఉండాలని నిర్ణయించుకున్నావా? ఈ విషయం కిందటిసారే చెప్పానుగా మొండిగా అంది నమ్రత. వివేక్ ఒక్క క్షణం తర్వాత నమ్రత తల్లిదండ్రుల వంక చూసి, విన్నారు కదా, ఇక మాట్లాడటానికి ఏమీ లేదు అన్నాక ఇక ఆమె కాళ్ళు పట్టుకునే అంత ఓపిక సహనం నాకు లేవు అని బాబుని ముద్దు పెట్టుకున్నాడు వివేక్. నా కొడుకు సంగతి ఏం చేయాలో లాయర్లతో మాట్లాడి చెప్తా అని అంటూ పిల్లాడిని పార్వతి చేతిలో పెట్టి గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకొని బ్యాగ్ పట్టుకుని కోపంగా బయటకి వెళ్ళిపోయాడు. ఇంత అహంకారం పనికిరాదు. నువ్వు చేసిన పనికి విచారించే రోజు వస్తుందని తండ్రిని కాబట్టి శాపం పెట్టను, కానీ ఆల్ the best. ఇక నీ ఇష్టం. నీ విషయంలో మేము జోక్యం చేసుకో జోక్యం చేసుకోవాలని అనుకోవడం లేదు తండ్రి పేపర్ మొహానికి అడ్డు పెట్టుకొని అన్నాడు.
పార్వతి కూతురు వంక విముఖంగా చూసి వంటగదిలోకి వెళ్ళిపోయింది. మీ అమ్మ నేను మూడు రోజుల్లో లండన్ బయలుదేరుతున్నాం. నిన్ననే అన్నయ్య టికెట్ కొన్నాడు అని అన్నారు కూతురుతో రావుగారు. నమ్రత ఆశ్చర్యపోయింది. అదేంటి నాన్న ఇంత హఠాత్తుగా ప్రయాణం? కలవరపడుతూ అడిగింది నమ్రత. మీ అన్నయ్యకి కొడుకు పుట్టిన విషయం విషయం తెలుసు కదా. తర్వాత ఇప్పటి వరకు మేము వాడిని చూడనే లేదు. వాళ్ళ అత్తగారు వెళ్ళి నాలుగు నెలలు అయ్యింది. ఆవిడ ఇండియా తిరిగి వచ్చేస్తుందట. అందుకని మమ్మల్ని రమ్మన్నాడు. పిల్లల్ని ఒంటరిగా ఇంట్లో వదిలి ఉద్యోగాలకు వెళ్ళలేరు కదా. కానీ ఇంట్లో మన అనేవాళ్ళు ఉండాలి కదా అని అన్నాడు. మరి ఇక్కడ ఎలా బాబుని నేను ఒక్కదాన్నే చూసుకుంటాను? ఎలా మేనేజ్ చేయాలి? ఏదైనా బేబీ కేర్ సెంటర్లో ఉంచు. మీ ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు కూడా ఆఫీసులకి వెళ్ళినప్పుడైనా బాబుని బేబీ కేర్ సెంటర్లో ఉంచక తప్పదు కదా నిర్లిప్తంగా అన్నాడు. చెప్పా పెట్టకుండా ఇంత ఇంత హఠాత్తుగా మీరు లండన్ ప్రయాణం పెట్టుకున్నారు ఎలా? ముందే చెప్తే ఏదో ఒక ఏర్పాటు చేసుకునే చేసుకునేదాన్నిగా కోపంగా అంది. మేం వెళ్దాం అనుకొని ముందుగానే అనుకున్నాం కదా. మొహం ఎర్రగా పెట్టుకుని విసురుగా పిల్లవాడిని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది నమ్రత. రెండు రోజులు తల్లిదండ్రులతో మాట్లాడటం మానేసింది. వాళ్ళు కూడా ఏమి జరగనట్టే వాళ్ళ ప్రయాణం ఏర్పాట్లు చేసుకొని వాళ్ళు లండన్ వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత ఒక రాత్రి నమ్రత ఫోన్ చేసింది ఏడుపు గొంతుతో. డాడీ, బాబు మెట్ల మీద నుంచి కింద పడిపోయాడు. తలకి దెబ్బ తగిలి బాగా రక్తం వచ్చి తెలివి తప్పి పడిపోయాడు అని. అయ్యయ్యో, మరి ఎలా? ముందు ఆసుపత్రికి తీసుకొని వెళ్ళు ఫోన్లో గాబరాగా చెప్పారు రావుగారు. తీసుకొని వెళ్ళాను డాడీ, తెలివి వచ్చేసరికి ఏమీ చెప్పలేము అని అంటున్నారు. డాడీ, మమ్మీ మీరు వెంటనే రండి. ఏడుస్తున్న కూతురు ఎటువంటి పరిస్థితుల్లో ఉందో వాళ్లకు అర్థమైంది. వస్తాం, కానీ రెండు రోజులైనా పడుతుంది. ముందు నువ్వు వివేక్కి ఫోన్ చెయ్యి. తండ్రికి వెంటనే చెప్పాలి కదా. మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆర్డర్ వేసినట్టుగా కఠినంగా చెప్పి ఫోన్ పెట్టేసి తల పట్టుకొని కూర్చున్నాడు రావుగారు. మీరు కూడా అతనికి ఫోన్ చేయండి అనే సలహా ఇచ్చింది పార్వతి. తెల్లారాక వివేక్ నుంచి ఫోన్. బాబు కళ్ళు తెరిచాడని, నార్మల్గానే ఉన్నాడని, కొన్ని పరీక్షలు మెదడుకు చేయాలన్నారని, బాబు కాస్త కోలుకున్నాక మిగతా పరీక్షలు చేస్తారు అని చెప్పాడు. మీరు బెంగపడకండి, ఇక్కడ నేనున్నాను, చూసుకుంటాను, ఎప్పటికప్పుడు మీకు ఫోన్ చేస్తూ ఉంటాను అని చెప్పిన తర్వాత అందరూ కుదుటపడ్డారు.
వారం రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు వివేక్. బాబుని తీసుకొని ఇంటికి వచ్చామని, అన్ని పరీక్షల్లో నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయని చెప్పాక కొద్దిగా స్థిమితపడ్డారు పార్వతీరావు గారు. ఐదు నెలలు అలా గడిచిపోయాయి. ముందుగా అనుకున్న సమయానికి రావు గారు పార్వతి గారు ఇండియాకు తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చి చూస్తే ఇలా తాళం వెక్కిరించింది వాళ్ళని. పక్క ఇంట్లో ఉండే ఒక ఆవిడ వచ్చి ఒక కవరు, తాళం చెవిని ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఇంట్లోకి వెళ్ళి సామాను పడేసి ఆరాటంగా ఉత్తరం చదివారు. నేను, వివేక్ బాబు మా ఇంటికి నిన్ననే షిఫ్ట్ అయ్యాం. ఇన్నాళ్ళు మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇచ్చినందుకు thanks. పెళ్ళయ్యాక ఆడపిల్లలు తల్లిదండ్రులకు బరువు అవుతారని, అమ్మాయిని ఆడపిల్లగానే కన్నకూతురిగా ఏనాటికి గుర్తించని తల్లిదండ్రులలో మీరు ఒకరు. బాబుకి తండ్రి దొరికాడు. నేను కాంప్రమైజ్ అయ్యాను. మనస్ఫూర్తిగా వెళ్ళాను. మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోయినందుకు మీరు సంతోషించండి. నమ్రత. దీనికి మతిపోయింది చూడు ఎలా రాసిందో అన్నారు రావుగారు. దాని ముఖం, దాని కోపం నాలుగు రోజులే. మనం వెంటనే రాలేదని కోపం వచ్చింది దానికి. మనల్ని ఇండియా ఇప్పుడే రావద్దు అని వివేక్ చెప్పిన విషయం మనం దానితో చెప్పామంటే మళ్ళీ అదొక గోల. మనతో మాట్లాడకపోతే ఇప్పుడు కొంపలేమీ మునిగిపోవు. కానీ దాని కాపురం అది చేసుకుంటే చాలండి అంది నిశ్చింతగా పార్వతి. ఇదండి కథ. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం.